ఓలన్నారే నువ్వు నడిచేది నడిపి పని కూని పని చేయం అట్నే ఉంటుంది. ఎట్లనే కొలత మీదకి కొలత నడుస్తుంది కానీ పెద్ద మనుషులు మొత్తం అంటారు.
పెద్ద మనుషులు వచ్చి అన్నారు కదా.
పెద్ద
కోనుకు గిర ఒక తలకు ఒకటి కదా, గిర కొట్టు కూన్ బయట
మామ మనకు అది ఆ గోడ నుంచి పదిహేడు చిల్లర రాసింది ఉన్నది వాళ్ళ పేపర్ మీద, వాళ్ళకి ఇచ్చిన పేపరు.
పేపర్ ఉంటాయి.
మరిగా
ఆగా दो मिनट आ रहे నేను నికల్ ఇది ఆత అత్తది
అటు అటు అది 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 ఇంకా
ఇన్వర్టర్ అదే కాదు తీసుకో. ఓకే జాగా సార్ అది రెండు రెండు ఫీట్లు రెండు ఫీట్లు వదిలిపెట్టినాం అన్న.
ఎటు మామ ఆపేయాల వీడియో?
ఆర్జే మాకు
గిదొకసారి ఒత్తుతా గిడా.
ఏమైంది?
అదే పాతది రింగులు పలిగినట్టుంది, మట్టి కుంగింది. ఒకసారి ఒక బకెట్ అంతా ఐసాట్ అవుతుంది వస్తాయి.
లాస్ట్ వద్దితే గుంతలా మట్టి వద్దాం. వీడ గుంత మట్టి వస్తుంది కదా.
కరెక్ట్, లాస్ట్ లాస్ట్ ఇంకా అయిపోలేగా.
మొత్తం అయిపోయినా ఇక్కడ
సరే సరే
పిలుస్తాడు.
ట్రాక్టరు ఆడ ముందర జేసీబీ తొక్కిస్తే అయిపోయింది.
అదే అదే మిగిలిన తక్కువ దానేడు అవసరమైతే కొంచెం ఒక బకెట్ తీసి వచ్చినా కానీ.
కావురా బోరు పోగొట్టావు. టెండర్ టెండర్ మీద కదా అంతే అంటే.
होगा, ठीक है जा। तुम गिट्टी होने के बाद माल मिला के डाल दे। ఉన్నాను కదా.